అదే ఇందాక మీరు చెప్తున్న దాంట్లో అంటే తమిళ్లో మీరు చేస్తున్నప్పుడు ఏమైనా మీ మీద పాలిటిక్స్లు గట్రా ఏమైనా జరిగాయండి? అంటే అలాంటి వాతావరణం ఏమైనా ఉండేది అప్పుడు?
లేదండి. నాకు అలాంటి వాతావరణం ఎక్కడా లేవు. వచ్చాయి ఒక ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు ఎక్కడ నాకు రాలేదు.
ఎందుకంటే మీరు గరగట్టు గోపన్న సినిమాలో ఫస్ట్ బుక్ అయింది,
అది వచ్చి అలా జరిగింది.
తర్వాత దేవికి గారి అమ్మాయి కనక దానిలోకి వచ్చింది.
అవును. యాక్చువల్‌గా కరకాటకారంలో నా ఫోటోస్ ఎళ్లి ఫస్ట్ సెలెక్ట్ అయిపోయానండి. సెలెక్ట్ అయిపోయి ఇంకా షూటింగ్ ఇంకొక 15 డేసో, 10 డేసో ఉందన్నప్పుడు అక్కడ ఒక చిన్న కాంట్రవర్సీ జరిగింది. అంటే నన్ను తీసుకెళ్ళింది యాక్ట్రెస్ నళిని గారని ఉంటారు.
అవును, రామరాజు గారిని చేసుకుంది కదా.
రామరాజు గారు అంటే వాళ్ళ వైఫ్.
అవును.
వాళ్ళు సిస్టర్ హస్బెండ్ నన్ను తీసుకెళ్లారు. యాక్చువల్‌గా ఆయన ముందు నళిని గారికి మేనేజర్ అట. సో, ఆయన అది ఆయన ప్రొఫెషనల్ అనమాట. సో, నన్ను తీసుకెళ్ళి చూపించి ఓకే అయింది అన్నీ. నా ఫోటోస్ ఓకే అయింది. తర్వాత ఆయన ఏమన్నారంటే 5 ఇయర్స్ అగ్రిమెంట్ వేసుకోవాలి నేను. మీరు హీరోయిన్ చేస్తారు కదా! అన్ని డేట్స్ నేనే చూస్తాను. ఓకే, డేట్స్ ఫైన్, మీరు డేట్స్ చూసుకోండి అన్న. బట్ రెమ్యునేషన్ నాకు 50% మీకు 50% అన్నారు.
ఓ
అది మా నేనైతే ఓకే చెప్పాను.
స్పెన్సర్, మరీ స్పెన్సర్ రేట్.
నాకు అప్పుడు అంత ఫైనాన్స్ అయిపోవాలి, పెద్ద హీరోయిన్ అయిపోవాలి.
హీరోయిన్ అయిపోవాలన్నది.
అక్కడ నాకు డబ్బు ప్రిఫరెన్స్ నాకు నేను ఎప్పుడు ఇవ్వను, నాకు తెలియదు కూడా. ఓ డబ్బు ఇలా చేయొచ్చు, డబ్బు కూడా చాలా ముఖ్యం అనేది ఇప్పుడు తెలుసు నాకు, అప్పుడు తెలియదు. మా అమ్మ వద్దనేసారు. మా నాన్నగారికి ఫోన్ చేసి చెప్పాను, నాన్నగారు కూడా అలా అంత వద్దమ్మా అన్నారు. మా అమ్మ అయితే వద్దే వద్దు, అలా అంత అవసరం లేదు, డేట్స్ కావాలంటే మీరు చూడండి, పర్సంటేజ్ ఏదో ఉంటాయి కదా అలా తీసుకోండి అలా అన్నారు. సో టోటల్గా వాళ్ళతో మనం డిపెండ్ అయిపోతే కష్టం అని చెప్పి నా అమ్మ వద్దనేసారు. అమ్మ నేనన్నాను ఎందుకమ్మా అంటే మళ్ళీ మనకు సినిమాలో ఆ సినిమా పోతుంది అన్నమాట, నువ్వు అవ్వాలంటే హీరోయిన్ ఎవరు మార్చలేరు, దేవుడు ఉన్నాడు, నువ్వేం భయపడకు, వద్దు అలాగంతా అనేస్తే నెక్స్ట్ జరిగింది అదే. ఆ సినిమా నాకు లేదు, నేను కరకాటకార సినిమాలో లేదు. వాళ్ళు పిలవనే లేదు మళ్ళీ నన్ను.
మరి ఇతను మేనేజ్ చేసి, మేనేజర్ కదా, మేనేజ్ చేసి ఉంటాడు.
ఏం చేశారో తెలీదు మొత్తానికి. అక్కడ వాళ్ళు మళ్ళీ కనక అదే మన దేవిక గారికి డాటర్ని వేశారు.
దేవిక్ గారమ్మ
సినిమా కూడా పెద్ద సక్సెస్ అయింది, చాలా పెద్ద హిట్ అయింది.
చాలా పెద్ద హిట్ అది.
అమ్మాయి కూడా చాలా ఎంజీఆర్కు ఉన్నంత ఇమేజ్ ఉండేది.
పైగా రామరాజుకి అప్పుడు ఎంజీఆర్కి ఉన్నంత ఇమేజ్.
ఆవిడ కూడా అమ్మాయి కూడా పెద్ద హీరోయిన్ అయింది. బట్ ఆ నెక్స్ట్ సినిమా మళ్ళీ నాకు దొరికింది ఆయనతోనే, అదే రామరాజు గారితోనే, సేమ్ గంగేమరన్ గారి డైరెక్షన్లోనే మళ్ళీ ఆయన సెకండ్ సినిమానే నాకు దొరికింది.
రామరాజు ఇళయరాజా బ్రదర్ గంగయ్య. ఎట్లా అదెలా జరిగింది?
ఏమో తెలియదండి మళ్ళీ, ఎందుకంటే వీళ్ళు ఓన్లీ ఫొటోస్ చూపించారు. రవి గారు అని పెద్ద స్టిల్ ఫోటోగ్రాఫర్ అండి, రవి అని. ఆయన అసలు ఆ ఫొటోస్ చూసాను మామూలుగా తీసినప్పుడు ఏం పెద్ద లైట్స్, 2 లైట్స్ పెట్టి తీస్తాడు ఆయన, చాలా బ్యూటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు, ఏదో ఒక సంథింగ్ స్పెషల్ అని. మనకు తెలుగులో సెబాస్టియన్ బ్రదర్స్ ఉండేవాళ్ళు కదా, సేమ్ అలాగా అక్కడ ఆయన తమిళ్లో.
సెబాస్టియన్ బ్రదర్స్.
ఆయన చేసిన స్టిల్స్ అక్కడ ఫస్ట్ ఓకే అయింది. సెకండ్ నేను సెబాస్టియన్ బ్రదర్ ఆఫీస్ వాళ్ళతో ఫోటోస్ తీయాలని వెళ్ళాను. వెళ్తే ఆయన సెబాస్టియన్ బ్రదర్ ఊరికే వాళ్ళ ఆఫీస్ ముందు ఊరికే ఒక 2 ఫోటోలు తీశాడు ఆయన. ఇవేం మేకప్ లేదు. మామూలుగా నేను వెళ్ళాను. ఫోటోస్ తీస్తే ఆ ఫోటో నాకు ఇచ్చారనమాట. అది ఎవరు చూసినా అమల గారిలా ఉన్నారు, ఇలా ఉన్నారు, అలా అంటే ఒక ఆర్టిస్ట్‌లా ఉండేది. మేకప్ లేదు, ఏమీ లేదు. చాలా బాగుండింది. అంత బ్యూటీ ఉండింది. ఆ ఫోటోస్ ఎలాగో మేనేజర్ తీసుకెళ్ళి గంగేంద్రన్ వాళ్ళకి మీకు తమిళ్‌లో ఎక్కువ కొంచెం న్యాచురల్ ఇష్టపడతారు.
అవును. అవును.
ఓవర్ మేకప్ అంత ఇష్టం ఉండదు.
కలర్ మేకప్‌లు కూడా ఎక్కువ ఉండవు.
ఆయనకు చాలా నచ్చింది ఆ ఫోటో. మళ్ళీ ఆ అమ్మాయి, ఈ అమ్మాయి అనుకున్నారా? లేదు ఏమి జరిగిందో ఆ ఫోటో చూస్తే ఆయన వెంటనే పిలిచి మాట్లాడి ఆ సినిమాకు అవకాశం ఇచ్చారు హీరోయిన్‌గా.
ఓకే. సో, అక్కడ హీరోయిన్ అయిన తర్వాతే ఇక్కడికొచ్చారు మీరు.
అవును. హీరోయిన్ చేస్తున్నాను. అది ఇంకా సగంలో ఉంది షూట్. ఆ సగం అవుతున్నప్పుడు మళ్ళీ ఇంకో సినిమా అంటే ఇప్పుడు మామూలుగా గంగెమ్రాన్ గారి సినిమా పెద్ద బ్యానర్‌లో రామరాజు గారు పక్కన చేస్తున్నానప్పుడు ఒక 2, 3 సినిమాలు నేను అప్పటికే బుక్ అయిపోయాను అక్కడ.
హ్మ్. హుహుహు.
సో, చేస్తూ ఉన్నప్పుడు నాకు తెలుగులో ఆఫర్ వచ్చింది. ఎవరు మన ఈవీ గారు.
హ్మ్.
కానీ నాకు తమిళ్‌లో ఇంత కష్టపడి ఇంకా తెలుగు ఎంత పెద్ద ఇండస్ట్రీ అప్పట్లో.
అవును. ఎప్పుడైనా పెద్ద ఇండస్ట్రీ. ఇప్పుడు అంతకన్నా పెద్ద ఇండస్ట్రీ.
ఇప్పుడు అంటే నేనేమంటాను అప్పుడు ఓన్లీ తెలుగు మాత్రమే పెద్ద ఇండస్ట్రీ.
ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు కన్నడ, హిందీ, తమిళ్ ఇప్పుడు అన్నీ కొంచెం ఆ ఈక్వల్ వచ్చేసింది. ఇప్పుడు ఒకప్పుడు కన్నడ ఇండస్ట్రీ అంటే ఏమీ లేదు.
ఏం లేదు. ఏం లేదు.
ఇప్పుడు ఈక్వల్ టు మనకు తెలుగులాగా పెద్ద ఎక్కువ ఖర్చు పెట్టి తీస్తారు.
అవును. వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టి తీస్తున్నారు. రవిచంద్రతో ప్రారంభమైందది.
అవును. అప్పుడు అలా కాదు. ఓన్లీ తెలుగు ఇండస్ట్రీ అంటేనే ఒక హిందీ తర్వాత నెక్స్ట్ మనకి తెలుగే.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
అలాంటి ఇండస్ట్రీలో మనకు దొరుకుతుందా? అమ్మో బాబోయ్! అది ఇంపాసిబుల్. మేము తమిళ్‌లోనే ఇంత ట్రై చేశాను. ఇంక తెలుగులో చాలా కష్టం అనుకోని నాకు అసలు నమ్మకం లేదండి. కానీ దొరికింది. ఈవి గారు అది ఇవి అప్పుడు ఆ టైంలో నాకు కరెక్ట్‌గా మా నాన్నగారు పోయారండి.
అదెలా జరిగిందండి? ఈవీవీ సత్యనారాయణ గారి సినిమా.
ఆయన హెల్త్ ఇష్యూస్ వల్ల ఆయన పోయారు. నేనప్పుడు షూటింగ్ తమిళ్ షూటింగ్‌లో వేరే ఎక్కడో ఉన్నాను. అవుట్‌డోర్‌లో ఉన్నా. నేను మా అమ్మగారు. మా బ్రదరు, మా సిస్టర్ ఇంట్లో ఉన్నారు. వాళ్ళు ఇంకా చిన్న పిల్లలు పాపం. మా బ్రదర్‌కి తెలిసి వాడు వెళ్ళిపోయాడు. మా సిస్టర్‌ని తీసుకెళ్ళలేక వాడు చిన్న పిల్ల పక్కింట్లో వదిలేసి వాడు వెళ్ళాడు. నాకు కబురు చేశారు. అప్పట్లో మీకు సెల్ ఫోన్ అవన్నీ లేదు కదండీ.
ఏమీ లేదు కదా!
ఏమీ లేదు.
ఇప్పుడు.
ఫోన్ ఉంది. ఆ హోటల్‌కి ఫోన్ ఉంది.
హోటల్‌కుంటుంది అంతే.
హోటల్‌కి ఇన్ఫార్మ్ చేసున్నారు. వాళ్ళు రిసెప్షన్ వాళ్ళు చెప్పారు. ఎవరి దగ్గర చెప్పారు? ప్రొడ్యూసర్‌తో చెప్పారు. నేను అవుట్‌డోర్, నేను షూట్‌లో ఉన్నా. నేను మా అమ్మ షూట్‌లో ఉన్నాము. ప్రొడ్యూసర్ ఏంటంటే అది క్లైమాక్స్ సీన్ అది. All artist combination. చెప్తే ఈ అమ్మాయి ఈరోజే వెళ్ళిపోతది. నెక్స్ట్ డే మనకు షూటింగ్ కష్టం అయిపోతుందని ఆయన ఏం చేశారు చెప్పలేదు.
అయ్యో!
ఏదో మీ నాన్నగారు సీరియస్ అంట అని చెప్పారు అంతే. పోయారని చెప్పనే లేదు మాకు. నేను సీరియస్ అంటే నాన్నగారు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంది కదా సార్, అప్పుడు కొంచెం భయపడ్డాను. కానీ సార్ ఏమైంది ఏమైందంటే ఫోను అక్కడి నుంచి మా ఇక్కడ బెంగళూరు చేస్తే మా నాన్నగారు ఉన్న చోటు చేస్తే కనెక్ట్ అవ్వట్లేదు. సరే అని చెప్పి నేనేం చేశాను, నెక్స్ట్ డే మళ్ళీ మా బ్రదర్ ఫోన్ చేసి కొంచెం ఏదో ప్రెషర్ ఇచ్చినప్పుడు మా నెక్స్ట్ డే మార్నింగ్ చెప్తున్నాడు ఆయన, ఇలా నాన్నగారు ప్రాబ్లం ఉన్నారు, పోయారు అన్నట్టుగా. ఓ ఇంకా అంతే, నేను ఇంకా నిలవలేదు, ఆగలేదు. ఈవినింగ్ ఫ్లైట్కి బయలుదేరి వచ్చాము. చెన్నై డైరెక్ట్ బెంగళూరుకి వెళ్ళలేదు, చెన్నైకి వచ్చి వెళ్దాము అని వచ్చే లోపల ఇక్కడ మా బ్రదరు వాడు ఫినిష్ చేసుకుని వచ్చేసాడు. అప్పటికే నాన్నగారు అన్ని కార్యాలు చేసుకుని ఇంటికి వచ్చి ఆడు అక్కడ వస్తున్నాడు, మేము వస్తున్నాం. నాకు అసలు తెలియదు కదా, బయలుదేరప్పుడు చెప్తున్నారు వాళ్ళు.
ఓ, అదే మీ సినిమా యాక్టర్స్ జీవితంలో ఇలాంటి డ్రమాటిక్ సిచ్యువేషన్స్.
ఈవినింగ్ ప్యాకప్ అయ్యి అది నేను ఎప్పుడు మర్చిపోలేని సిచ్యువేషన్. ఎందుకంటే వాళ్ళు ఏం అనలేము, ఎందుకంటే వాళ్ళ సిచ్యుయేషన్ ఏంటంటే నేను కొత్త అమ్మాయి, వాళ్ళు చెప్తే ఈ అమ్మాయి ఇంక వెళ్ళిపోతే ఈ అమ్మాయి కోసం పెద్ద పెద్ద ఆర్టిస్ట్ అందరూ కాంబినేషన్ మిస్ అవుతుంది, వాళ్ళ ప్రాబ్లమ్స్ అది. నా ప్రాబ్లం ఏంటి, మా నాన్నగారు పోయారు, నాకు తెలియదు విషయం. ఇలా ఒక సిచ్యుయేషన్ నేను అలా అప్పుడు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇంక వచ్చిన తర్వాత ఇంక ఏడుపులే, ఇంక నేను వెళ్ళలే మళ్ళీ బెంగళూరు. ఇంకా నాన్నగారు పోయింది, నాన్నగారిని చూడలేదు, ఇంకేముందని ఏడుస్తూ కూర్చుంటే నెక్స్ట్ డేనే వచ్చారు నాకు. ఆ టైంలో వచ్చిన ఆఫర్, మేడం ఇలా నేను ఊర్లో ఉన్నప్పుడే ఫోన్ చేశారు వాళ్ళు, ఇలా ఉంది అని చెప్పి ఫోన్ చేసి హోటల్కి ఫోన్ చేసి చెప్తే వస్తామండి ఇట్లా వచ్చిన వెంటనే నేను కలుద్దామన్నా. నాన్నగారు విషయం జరిగిన తర్వాత నేను టోటల్గా మర్చిపోయాను. లేదండి నేను రాలేదు, మా నాన్నగారు పోయారు, మనసు బాగాలేదు, పైగా ఇప్పుడు చాలా డల్లుగున్నాను, మామూలుగా మంచిగా వచ్చినప్పుడే నన్ను సెలెక్ట్ అవును, ఇంక ఈ టైంలో నేను సెలెక్ట్ అవుతామని మనసులో నేను అనుకుని, నేను రానండి ఇప్పుడు బాగుండదు కూడా వస్తే, నా ఫేస్ వేరే డల్లుగుంది ఏడ్చి ఏడ్చి అని చెప్పా.